హాయ్ అండి, చాలామంది కొత్త వాళ్ళు రిక్వెస్ట్ చేశారండి, హ్యాండ్ కర్వ్ తీయడానికి రావట్లేదక్క, ఏదైనా సింపుల్ టిప్ తోటి అయితే షేర్ చేయమని. సో దానికోసం అయితే వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి హ్యాండ్ కోసం ఒక పావు మీటర్ వరకు అయితే క్లాత్ని తీసుకున్నానండి. సో కోరాస్ అనేవి నాకు ఆపోజిట్లో వచ్చినాయి, అంటే ఒక ఫోల్డింగ్ చేశాను అనమాట. మనకి టూ హ్యాండ్స్ కదా, టూ ఫోల్డింగ్స్ అయితే చేసేసుకోవాలి. ఇక్కడ ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండేటట్టు ఎల్ స్కేల్ సహాయంతో మీరు మార్కింగ్ వేసుకుని కట్ చేసుకోండి. నేను తీసుకున్నది కాటన్ క్లాత్ కాబట్టి దీన్ని నానబెట్టి ఆరబెట్టి ఐరన్ చేసేసరికి ఇలాగ సింక్ అవుతుంది అనమాట. నాకు ఇక్కడ కూర వచ్చింది, అంటే అంచు వచ్చింది కాబట్టి తిప్పేసుకుంటే సరిపోతుంది. ఒరిజినల్ బ్లౌజ్ పీస్కి నాకు అంచు వచ్చింది కాబట్టి నాకు తిప్పేసుకుంటే సరిపోతుంది కాబట్టి ఒక పావించు వరకు ఎగస్ట్రా మార్జిన్ వేసుకుంటున్నాను. మీరు హైట్ పెంచాలి అనుకుంటే హ్యాండ్ హైట్ అనేది ఒక వన్ ఇంచ్ పెంచాలనుకోండి, ఇక్కడే వన్ ఇంచ్కి మార్కింగ్ వేసేసుకోండి. సో మీకు మార్కింగ్ బాగా కనిపించడానికి ఇంకొక కలర్ తోటి అయితే మార్కింగ్ వేస్తున్నానండి. చూడండి, ఇలా అయిపోయిన తర్వాత స్ట్రేట్గా ఇలాగా నీట్గా కట్ చేసేసుకోండి. మీరు ఎల్ స్కేల్ వాడారంటే ఆటోమేటిక్గా స్ట్రేట్ వచ్చేస్తుందండి. సో ఇది అయిపోయిన తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, లేదంటే బాడీ మెజర్మెంట్ ఏదైనా సరే హ్యాండ్ హైటు షోల్డర్ దగ్గర నుంచి హ్యాండ్ లూజు వరకు హైట్ ఎంత వచ్చిందో ఇలా పట్టేసుకుని కింద మార్కింగ్ వేసాం కదా, అక్కడి నుంచి పైన షోల్డర్కి ఒక మార్కింగ్, ఖర్చు కోసం ఇంకొక మార్కింగ్ అన్నమాట. అంటే షోల్డర్స్ జాయిన్ చేసుకుంటానికి మార్కింగ్ కావాలి కదా, ఒక పావు ఇంచు అంతే సరిపోతుంది. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజ్ చెక్ చేసుకోవాలండి, ఎందుకంటే మనం ఇప్పుడు అయితే చంక డౌన్ ఇవ్వాలి కదా, దానికోసం అనమాట. షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ వరకు కొంచెం సాగినట్టు పట్టుకున్నారనుకోండి ఎయిట్ పాయింట్ ఎయిట్ వచ్చింది, నార్మల్గా పట్టుకుంటే ఎయిట్ పాయింట్ సెవెన్ వచ్చింది. ఏదైనా పర్లేదు, ఒక గీత కదా, ఎయిట్ పాయింట్ ఎయిట్ అయితే తీసేసుకుంటున్నాను నేను. తీసుకున్న తర్వాత ఎయిట్ నెంబర్ వస్తే మాత్రం మూడు పావు తీసుకోవాలండి, తొమ్మిదో నెంబర్ వస్తే మూడున్నర తీసుకోవాలి, ఏడో నెంబర్ వస్తే మూడు ఇంచులు తీసుకోవాలి. అలా ఉంటుంది మన మెథడ్ ప్రకారం. అయితే నేనైతే మూడు పావు తీసేసుకుని తర్వాత హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేస్తున్నాను అనమాట. ఫోల్డింగ్ దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసేయండి. షోల్డర్ అక్కడ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇంతవరకు నాకు ఆరు మీద మూడు గీతలు ఆరు పావు వచ్చింది. సో ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు పక్కన పెడదాం. ఇప్పుడు ఇక్కడ కూడా ఎయిట్ పాయింట్ ఎయిట్కి మార్కింగ్ వేసేసుకోండి, ఇలాగా టూ ఇంచెస్ ఎగస్ట్రా ఖర్చు కోసం. ఇది అయిపోయింది కదా. సో తర్వాత వచ్చేసి మనకి సైడ్కి జాయింట్లు పడతాయి, తర్వాత చూసుకోవచ్చు. సో ఇప్పుడు చూడండి, ఇక్కడ క్రాస్గా లైన్ వేసేసేయండి, ఓకేనా. కొత్త వారి కోసం స్పెషల్గా క్రాస్గా లైన్ వేసేసుకుని స్టార్టింగ్ నుంచి ఇక్కడ ఎండింగ్ వరకు ఎయిట్ పాయింట్ ఎయిట్ వచ్చింది కదా, ఇక్కడ సగానికి ఫోల్డ్ చేసి ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. ఇక్కడ కరువు తిరుగుతుంది అనమాట. ఒక హాఫ్ ఇంచ్ పైకి మార్కింగ్ వేసుకుని అక్కడ కరువు అనేది తిప్పాలి, అర్థమైందా? కరువు తిప్పడానికి చిన్న సైజు బ్లౌజ్ అయితే ఒక వన్ ఇంచు, పెద్ద సైజు బ్లౌజ్ అయితే ఒకటి మీద రెండు గీతలు అలా పెట్టుకోవాలి. అంటే ఫార్టీ సైజు లోపు అయితే వన్ ఇంచు, ఫార్టీ సైజు నుంచి అయితే ఒకటి మీద రెండు గీతలు, అంటే ఒకటి పావు వరకు మార్కింగ్ వేసుకుని ఈ హాఫ్ ఇంచ్కి ఒక మార్కింగ్ వేసుకున్నాం కదా, అక్కడ టచ్ చేస్తూ ఈ చంక డౌన్ లైన్కి టచ్ అవ్వాలన్నమాట. అర్థమైంది కదా. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. ఈ వన్ దగ్గర నుంచి మళ్ళీ మనకి లోతు కావాలి కదా ఫ్రంట్ పార్ట్కి, ఈ వన్ ఇంచ్ వరకు ఎక్కడికి వరకు వచ్చిందో అక్కడ ఒక మార్కింగ్ వేసుకుని అక్కడ ముప్పావు ఇంచు లోతు తీసుకోండి, అంటే మనకి లోతు కావాలి కదా, అందుకని ఇక్కడి నుంచి ఇలాగా టచ్ చేస్తూ ఇలా టచ్ చేసుకుంటూ ఇలా వెళ్ళిపోవడమే అంతే. ముప్పావు ఇంచుకి టచ్ చేసుకుంటూ కింద ఆర్మ్ డౌన్కి మార్కింగ్ వేసాం కదా, అక్కడ టచ్ అవ్వాలి, ఖచ్చితంగా టచ్ అవ్వాలి. ఇక్కడ ఇక్కడ టచ్ అవ్వాలి ఖచ్చితంగా, డౌన్ అనేది టచ్ అవ్వాలన్నమాట, లేకపోతే ముడతలు వస్తాయి. ఏ ఏ షేప్ వచ్చింది మీకు? ఎస్ షేప్ వచ్చింది కదా, ఉల్టా ఎస్ అలా రావాలన్నమాట, ఐబ్రో షేపు. ఓకేనా? ఇది అయిపోయిన తర్వాత మీరు బ్యాక్ పార్ట్ ఫస్ట్ కట్ చేసేసుకోండి. ఇక్కడ కూడా ఎడ్జెస్ అవన్నీ నీట్గా కట్ చేసుకోండి, ఎలాగో జాయింట్లు పడతాయి కాబట్టి పర్లేదు. ఇప్పుడు మిడిల్ ఒక టక్ ఇచ్చేసేయండి. తర్వాత టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఇలాగ టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లో తీసేసుకోండి. ఓకేనా? ఇలాగా మనం ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో ఇదే మెథడ్లో లోత్ అనేది తీసేసుకోవాలి అంతే. మీకు ఎక్కడా కూడా ముడతలు రావండి, చాలా బాగా నీట్గా వచ్చేస్తుంది. ఎవరైతే కరువు తిరగడానికి ఇబ్బంది పడుతున్నారో తిప్పడానికి వాళ్ళకి ఈ టిప్ అనేది బాగా యూజ్ అవుతుంది అనమాట. లోతు తీసుకున్నామని తెలియడానికి అక్కడ ఒక మార్కింగ్ వేసుకుంటే మన హ్యాండ్స్ జాయిన్ చేసినప్పుడు ఆ లోతు అనేది ఫ్రంట్ పార్ట్కి వచ్చేటట్టు చూసుకోవచ్చు. సో ఇదండి ఈరోజు వీడియో. ఒకసారి ఈ మెథడ్లో ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, యూజ్ అనిపిస్తే ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.